Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం పాతకాలం నాటి మఖమల్ పూరి చేసుకున్నామండి. కొద్దిగా క్షీరపాకం మిగిలితే నేను ఇందులోనే వేసేసుకుంటున్నాను. ఇలా చేసుకొని మనం పెట్టి పిల్లలకి ఇయ్యొచ్చండి, పెద్దవాళ్ళైనా తినొచ్చు, మన దగ్గర బంధువులు వచ్చిన వాళ్ళకైనా చేసి పెట్టొచ్చండి. ఇలా చేసుకుంటే చాలా చాలా హెల్దీ రెసిపీ అండి, చాలా బాగుంటుంది ఈ మక్మల్ పూరి అండి. ఈ సాదాటి అండి. మనం ఇలాగైనా ప్లెయిన్ అయినా కామెంట్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి. మనం ఒక బౌల్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందులోకి మనం చూడండి, ఈ కప్పుతో నేను 2 కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇందులో వేసుకోవాలి. మనం పెరుగండి, 2 స్పూన్ల పెరుగు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు, స్కిప్ చేసుకోవచ్చు. అలాగే మనం 1 స్పూను నెయ్యి కూడా వేసుకోవాలండి. దీని బదులు మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ పిండిని బాగా చేత్తో ఇలాగా కలిపేసుకుందాం. ఇలాగ మనం కలుపుకున్న తర్వాత మనం కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని బాగా పూరి పిండిలాగా లేకుంటే చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలాగే మనం కలుపుకోవాలి. చూడండి, ఇలాగైతే మనం పూరి కలుపుకుంటాం కదా, అలాగే కలుపుకున్నామండి. మరీ సాఫ్ట్గా ఏమి ఉండకూడదు, బాగా ఇలాగ ఉండాలండి. ఇప్పుడు మనం దీనిపైన కొంచెం మనం చేత్తో ఇలాగా నెయ్యి రాసుకొని ఇలా రాసేసుకొని నెయ్యి మనం మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే పక్కన ఇలాగే పెడదామండి. బాగా మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకొని ఈ జార్లో మనం చూడండి, ఒక అరకప్పు అయితే నేను పుటానాలు పప్పులు వేసుకుంటున్నానండి. వేయించిన పుటానాలు ఇందులో వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు మనం చక్కెర అండి, పంచదార ఇందులో వేసుకోవాలి. మన ఇష్టం, తీగైనా వేసుకోవచ్చు. అలాగే మనం ఒక 4 యాలుక్కాయలు అండి, యాలుక్కాయలు కూడా ఇందులో వేసుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టేస్తాం. మిక్సీ పట్టేసామండి మనం. ఇలాగైతే అయింది మనకు పౌడరు. ఇలా చేసుకోవాలి. ఇది కూడా మనం ఇలాగే పక్కన పెట్టేసుకుందాం. ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకోవాలండి. కడాయి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసుకోవాలి. మనం చూడండి, ఈ కప్పుతో 2 కప్పులు మనం గోధుమ పిండి తీసుకున్నాం. అలాగే మనం 1 కప్పు నిండా మనం చక్కెర పంచదార తీసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే 1 కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా క్షీరపాకం రానియాలి. ఇలా మరుగుతూ ఉందండి మనకు చక్కెర అంతా కరిగింది. ఇందులోనే మనం చిటికెడండి ఫుడ్ కారం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక్క చిటికెడు వేసుకున్నా. ఏం టేస్ట్ ఏం మారిపోదండి, బాగా ఉంటుంది.
ఇలాగైతే మనకు క్షీరపాకం అయింది. మరీ ఎక్కువ ఏం లేదండి, మనకు ఇలా ముట్టుకుంటే జిడ్డు జిడ్డులాగా ఉంటే చాలు. చూడండి, ఇలాగైతే మనకు సరిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడైతే మనం చూద్దాం. ఇలాగైతే అయిందండి మనకు. ఒకసారి అయితే మనం ఇలా కలిపేసుకోవాలి బాగా. ఇక్కడ ఇలా చేసుకున్న తర్వాత మనం చూడండి, మనకి ఏ సైజు మనం పూరీలు చేసుకుంటాం కదా, అలాగే మనం చిన్న చిన్న ఉండలు తీసుకొని బాగా ఇలాగా రౌండ్గా చేసుకోవాలండి. చేసుకొని మనం మన ఇష్టం పెద్దదైనా తీసుకోవచ్చు, లేకుంటే చిన్నవి అన్నీ చేసుకుందాం. ఇలాగే ఉండలన్నీ మనం అన్నీ చేసుకున్నామండి. ఇప్పుడు మనం ఒక ఉండ తీసుకొని ఇలా చపాతీ కట్టె తీసుకొని మన ఇష్టం అండి, పిండి గోధుమ పిండి మనం ఇలా జల్లుకొని అయినా మనం ఇలా అద్దుకోవచ్చండి. మనం చూడండి, ఇలాగైతే అద్దుకోవాలండి. మనం పూరి మాదిరే, మరీ పలసగా కాదు, ఇలాగైతే ఉండాలి మనకు. ఇప్పుడు మనం అన్నీ చేసేసుకుందామండి, ప్లేట్లో పెట్టుకుందాం అండి. మనం పూరీలు అన్నీ చేసుకున్నాం చూడండి. మనం ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయి పెట్టుకోవాలండి, స్టవ్ వెలిగించుకొని మనం ఇందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం నూనె ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అయితే చేసుకున్నాం కదండి ఈ పూరీల్ని మనం ఇలాగ వేసుకోవాలి. వేసుకుని అయ్యే కాలాలండి. మరీ క్రిస్పీగా కాల్చుకోకూడదండి, సాఫ్ట్గానే మనకు ఉండాలి. ఇలాగే కాల్చుకోవాలండి. మళ్ళీ ఈ పక్కకు కూడా మనం తిప్పుకుందాం. ఎక్కువ క్రిస్పీగా పెట్టకూడదండి మనకు. ఈ పక్క ఈ పక్క ఇలా కాల్చుకుంటే చాలు. చూడండి, ఇలాగైతే కాల్చుకొని మనం తీసేసుకోవాలి పూరీల్ని. అన్నీ కాల్చుకుందాం మనం. ఇలాగే అన్నీ కాల్చేసుకోవాలి. చూడండి, మనకైతే బాగా పొంగుతున్నాయి చూడండి, సాఫ్ట్గా. మనకు ఈ గోధుమ పిండి వద్దు అని అనుకుంటే మనం మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. ఏమంటే గోధుమ పిండి హెల్దీదండి, మనం మైదా పిండి తక్కువ వాడాలండి, గోధుమ పిండి మనకు ఎక్కువ వాడాలి. అంతే అండి, కాల్చేసుకున్నామండి మనం. ఇప్పుడు ఇంకో ప్రాసెస్ చూద్దాం. చూడండి, మనం క్షీరపాకం చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులోకి మనం చేసుకున్నాం పూరీలు, ఆ పూరీలు అయితే మనం ఇందులో వేసుకోవాలి. క్షీరపాకంలో ఒక పూరి వేసుకొని ఇలాగా అద్దుకొని మనం ఇలా తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోనండి. మనం ఇలాగా ప్లేట్లో తీసేసుకోవాలండి. అప్పటికప్పుడే మనం అన్నీ వేసుకుందాం. ఇలాగే మనం చూడండి, అన్ని పూరీలు అయితే నేను అద్దేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. తీసుకొని మనం ఈ క్షీరపాకంలో పూరి ఇలాగ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పప్పులు బుటానాలు ఈ చక్కెర వేసుకొని చేసుకున్నాం కదండి ఇలాచి, ఈ పౌడర్ని మనం ఒక భాగంలో మనం ఇలాగ వేసుకోవాలి అంతటిని. ఇలాగ వేసుకున్న తర్వాత మనం చూడండి ఈ భాగం మనం ఇలాగ చేసుకోవాలి, బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలాగే ఇలా చేసుకున్న తర్వాత మనం చూడండి కొబ్బరి అండి, కొబ్బరి మనం ఇలా తురుముకోవాలి. ఎండు కొబ్బరి తురుముకోవాలండి. ఇలాగా తురుముకున్న తర్వాత మనం ఇది తీసుకొని ఇలాగ వేసుకోవాలండి, బాగుంటుంది మనం ఇలాగ వేసుకుంటే కొబ్బరిని. అలాగే మనం పైనుంచి డ్రై ఫ్రూట్స్ కూడా మన ఇష్టం వేసుకోవచ్చండి, ఎన్ని ఏముంటాయి. నేనైతే జీడిపప్పు, పుచ్చ విత్తనాలు, బాదం వేసుకుంటున్నానండి. చూడండి ఇలాగైతే వేసుకోవాలి. నేనైతే వేసుకున్నానండి. ఇలాగే మనం పూరీలన్నీ వేసుకుందామండి. ఇలాగే చేసేసుకుందాం. అప్పటి రోజుల్లో అయితే మన పెద్దవాళ్ళు చేసేవాళ్ళు అండి, పాత రోజుల్లో ఇలాగే చేసుకుని మంచి హెల్దీ హెల్దీ అయిన రెసిపీ అండి ఇది, చాలా బలమైనది. అప్పుడు పాత వాళ్ళు మనకు పెద్దవాళ్ళు ఇంట్లో చేసేవాళ్ళు అండి. అప్పుడు ఇయే రెసిపీలే చాలా చాలా టేస్టీ సూపర్గా బాగుంటాయండి. మనకు వద్దు అనుకుంటే మనం పొడి అయినా వేసుకోవద్దండి, మామూలుగా ఇలాగే అయినా మనం క్షీరపాకంలో ముంచుకొని ఇలాగ ప్లెయిన్గా పూరి పెట్టుకోవచ్చండి. మనం వద్దు మనకు పొడి కావాలి అనుకుంటే మామూలు పొడి అయినా వేసుకొని ఇలాగ పెట్టేసుకోవచ్చండి. మనం ఇది ఇలాగ పెట్టుకోవచ్చు. పైన ఏం కొబ్బరి ఇష్టం లేకపోతే మనకు ఇలాగైనా పెట్టుకోవచ్చు, లేకుంటే ఇలాగైనా పెట్టుకోవచ్చండి మనం. అంతే అండి, రెడీ అయిపోయింది పాతకాలం నాటి మక్మల్ పూరి. మక్మల్ పూరి అయితే మనకు రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూసారా, వావ్, జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి చూడండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.